Hello hi friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు వంటలు సాంబార్ అయితే చేస్తున్నాం, ముల్లంగి సాంబారు, ఉల్లగడ్డ ఉల్లిపాయ పకోడా. అంటే ఇవన్నీ రంజాన్ కోసం తెచ్చిన సామాన్లు అనమాట. ఇవి వచ్చేసి మసాలా పళ్ళు, ఇవి గ్లాసులు, ఇవి కప్పులు, ఇవి వచ్చేసి సూపు తాగడానికి.
కోసేస్తాయి.
అవి కాదు ముందు ఇవి అది ఎత్తుకోరా, రేజర్ లాగా ఉండేది లాగా. ఇవి కప్పులు, ఇవి వచ్చేసి గ్లాసులు అనమాట. ఈ గ్లాసులు ఇవి రంజాన్ కోసం అనమాట. రంజాన్ పది రోజులు ఇరవై రోజులు ఉన్నదనగానే వీళ్ళన్నీ తెచ్చిపెట్టుకుంటారు ఒక్కొక్కటి. ఇది వచ్చేసి పూరి కట్టి, చాలా బాగుంది కదా. ఇది మామూలుగా కూరగాయలు కోసుకోవడానికి. ఇవి మసాలా పుల్లు, ఇదేం పొడి, ఇదేం పొడి బా
ధనియాల పొడి.
కాదు, ఇదేందో పొడిగా తెలియదు. ఇది షమ్మ అనమాట. ఇది వచ్చేసి వాళ్ళు ఎక్కువ పిజ్జాల్లో, సంబూసాల్లో, మామూలుగా సలాతాల్లో కూడా వేసుకుంటారు.
అంటిలో.
ఇది అన్నిట్లో వేసుకుంటారు. ఇది మిరియాల పొడి, వాళ్ళు మనలాగా కారం వాడుకోరు, అంటే ప్రతి దాంట్లో మిరియాల పొడి కాబట్టి ఒక కేజీ మిరియాల పొడి. ఇది ధనియాల పొడి. ఇది ఇది ఎండబెట్టిన పుదీనా ఆకు, ఇది ఎండబెట్టిన పుదీనా ఆకు. ఇది ఎండు ద్రాక్ష, అంటే వీళ్ళు ఎక్కువ మచ్చిపూసలు వేసినప్పుడు వాళ్ళు ఆషో చేసుకుంటారు ఎండు ద్రాక్ష. ఇవేమో బేడలు అనమాట, ఇవి కూడా శనగ బేడలు అంటే ఆషోలాకి. ఇదేమో గరం మసాలా, ఇంక ఇదేమో గరం మసాలా, ఇవన్నీ చెక్క లవంగాలు ఉండేటివి. ఇవి ధనియాలు, ఇది అల్లం పొడి, ఇది వచ్చేసి ఇది అల్లం ఇది అల్లం పొడి, ధనియాలు, ఇదేమో జీలకర్ర పొడి. ఇదేం పొడి మెత్తగా ఉండదా? ఇది ఎర్రగడ్డల పొడి, తెల్లగడ్డల పొడి. ఇది అల్లం పొడి, ఇది ఎర్రగడ్డలు తెల్లగడ్డల పొడి. ఇది కారంలా ఉంటుంది, కాకపోతే కారం ఉండదు. దీని పేరు బబ్రికా అంటారు వీళ్ళు. ఇది సేమ్ మిరపొడి టైపు. ఇది చెక్క పొడి. ఇవేం పొడిలో తెలియదు ఇంకా. అయితే మసాలా పొడులు అయితే తెచ్చుకున్నారు పండక్కి. ఇవి నేను మా ఆయన కూరకైతే ప్రిపేర్ చేస్తున్నాను, ఇవన్నీ కూరగాయలు కోసుకొని. ఇది వచ్చేసి నీళ్ళు కాంచుకునేది ఉన్నాయి, ఐదు ఆరు మళ్ళీ తెచ్చింది అనుకో. ఇది డౌని, ఇది మామూలుగా గుడ్డలకి వేసుకోవడానికి. ఇది కూడా నీళ్ళు కాంచుకునేది సేమ్ అలాంటిది. ఇవి ఇది మూడు తెచ్చింది. ఇవి వచ్చేసి జరీష్, ఆహా ఇవి వచ్చేసి ఇవి గోధుమలు అనమాట, అంటే హరీష్. ఇవి ఇవైతే ఒక నాలుగు మూటలు తెచ్చింది గోధుమలు. ఇవి లరీజ్ చేసుకుంటారు మటన్ వేసి. ఇదేమో జరీష్, అంటే ఇది కూడా గోధుమలు, ఇది గోధుమ నూక, అంటే ఇది కూడా గోధుమలు, ఇది గోధుమ నూక. ఇవి ఒక నాలుగు మూటలు, ఇవి ఒక నాలుగు మూటలు అయితే తెచ్చింది. అంటే ఒకటి ఐదు కిలోలు ఉంటుంది అనమాట. ఇవి ఇవన్నీ రంజాన్ కోసం తెచ్చినట్టు. నేనైతే సాంబార్ కోసం ఇప్పుడు పప్పు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. కువైట్ వాళ్ళు కూడా సేమ్ మనలాగే అనమాట. అంటే మనం ఎట్ట సంక్రాంతి వచ్చినదంటే బట్టలు కొనడం, మామూలుగా ఇంట్లో బోకలన్నీ తీసేయడం, కడగడము, మామూలుగా సున్నాలు కొట్టడం, వీళ్ళు కూడా సేమ్ అట్టే చేస్తారు. ఇల్లు కూడా అంతే, పాత బోకలన్నీ పడేయడము, వంట రూమ్లో కబోర్డ్లన్నీ తీసేయడము, ఇవంతా బాగా క్లీన్ చేసేయడము, అంటే పనికిరానట్టు ఉంటే పడేయడము, మళ్ళీ కొత్త తెచ్చుకోవడం, ఇదే పని అనమాట. ఇరవై రోజులు నెల ఉన్నదనగా రంజాను. మన ఇండియాలో సంక్రాంతి ఎలాగో ఇలా రంజాన్ అలా అనమాట. ఇవన్నీ రంజాన్ కోసం వాడడానికి.
ఇప్పుడైతే డబ్బులు పంపించింది ఫిలిప్పీన్కి.
సిగ్నల్ సేమ్.
ఎస్ my B card అదా
అదే సిగ్నల్ పెట్టాలా, ఎవరు బతకపోతే వాళ్ళు.
ఎంత?
మెస్సీ.
ఇప్పుడు అన్ని ఉల్లగడ్డలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాక అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు, అలాగే కొత్తిమీర అంటే కరివేపాకు కూడా వేసుకోవాలి, లేదు వేయట్లేదు.
సేమ్ సేమ్.
ఇది వచ్చేసి శనగపిండి, ఇది బేకింగ్ పౌడర్, ఇది సాల్ట్, అంటే కొద్దిగా జీలకర్ర. ఫస్ట్ అయితే సాల్ట్ జీలకర్ర వేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే నూనె పోసుకున్నాను. నూనె ఇటెక్కాక మనం ఆలు ఉల్లిపాయ బజ్జీలు అయితే వేసుకుందాము. నేను ఈ పిండి గంట ముందు కలిపెట్టుకున్నా వంటలకు చూసారా. ఇప్పుడు ఆనియన్లో వాటర్ అన్నీ ఇలా నీళ్ళు నీళ్ళు అయిపోయింది. మనం అప్పటికప్పుడే కలుపుకోవాలి అనేది నాకు ఇప్పుడైతే అర్థమైంది. ఇది తప్పైతే చేయొద్దు. మీరు వంట చేయాలనుకుంటున్నారో అప్పటికప్పుడే చేసుకోండి. ఇలా కలిపి అయితే పెట్టద్దు, మళ్ళీ తర్వాత అన్నం టైంలో వేసుకున్న వేడివేడిగానే అప్పుడే కలుపుకోండి, సరేనా. నేనైతే చూడండి అట్ట అయిపోయింది నీళ్ళు, ఇప్పుడు కలపడానికి పిండి కూడా లేదు, ఇలా అయిపోయింది పరిస్థితి. అన్ని సాంబార్కి అయితే కోసి పెట్టుకున్నా. క్యారెట్, ముల్లంగి, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది సాంబార్లో, అందుకని కొంచెం చిన్న సైజు, ఇంకా చిన్న సైజు ఉన్నా తీసుకున్న చాలా మంచిది. ఇవి టమోటాలు, ఇది ఇంకో డబ్బా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇది కారం, ధనియాల పొడి, పసుపు, ఇది మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి. ఫస్ట్ అయితే నేను ఆలివ్ ఆయిల్తో వంట చేస్తాను అనమాట, ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి. ఇప్పుడైతే ఆలివ్ ఆయిల్ కొంచెం వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నా కదా, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు అయితే వేసుకుంటున్నా. ఇవి వేగాక మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చాక ఇంగవ అయితే వేసుకుంటున్నా, కొద్దిగా ఇంగ వేసుకున్నాను. ఇంగవ ఇంగ వేసుకున్న తర్వాత ఇప్పుడు టమోటాలు వేసుకున్నాను. ఇప్పుడు టమోటాలు వేసుకొని బాగా వేసుకోవాలి. ఇప్పుడే మా ఆయన కరుంపాకు అయితే తెచ్చినాడు. కరుంపాకు లేకపోతే ఆ కానీ కడుగు దూర కడుగు రా, మంచి సమయానికి వచ్చినప్పుడు పోయి. ఇప్పుడైతే కరుంపాకు వేసుకున్నా. ఇప్పుడైతే క్యారెట్ ముల్లంగి వేసుకొని వేసుకోవాలి. వేసుకున్నా ఏం సిరీస్ కానీ ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి పోయి ఎంత. అలాగే కారం, ధనియాల పొడి, పసుపు ఉండు ఉండు అంత పోయి. ఇప్పుడు కారం, ధనియాల పొడి, పసుపు అయితే వేసుకోవాలి.
ఎందుకు అంత అమ్మిదా మందా
అంతా కలుపుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉండిచ్చి ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. తర్వాత పప్పు వేసుకుంటా. అంతా కలుపుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉండిచ్చి ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. తర్వాత పప్పు వేసుకుంటా.
వాళ్ళకి
ఇప్పుడు ఏమి వేచ్చనా?
సాంబార్ చింతపండు. అన్ని కుమ్మరియాలి.
ఇప్పుడైతే చింతపండు పులుసు వేసుకో ఒక రెండు అయితే చింతపండు పులుసు వేసుకోవాలి. సాంబార్కి అన్నీ వేసి ఇలా కలిపి ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుందాము. ఇది కువైట్ వాళ్ళకి డక్కుస్ అండ్ మచ్చిపూస్ అయితే చేస్తాము. అయితే సాంబార్ రెడీ అయిపోయింది.